thirty thousand mAh బ్యాటరీస్ని X eight డ్రోన్తో అయితే మనం ఫ్లై చేస్తాము. ఎన్ని ట్యాంక్స్ వస్తాయో చూద్దాం. సో ఎప్పుడైనా సరే డ్రోన్ యొక్క ఫ్లైట్ టైం పెరగాలి అంటే, హాయ్ అండి, నా పేరు మహేష్, మీరు చూస్తున్నది Indian drone farmer. లాస్ట్ వీడియోలో మనం ఎక్స్ నైన్ డ్రోన్లో థర్టీ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్ని యూస్ చేసి అయితే ఫ్లై చేసాము. అందులో మనకి సిక్స్ ట్యాంక్స్ వరకు అయితే వచ్చాయండి. అయితే ఎంతోమంది కామెంట్స్లో X eight డ్రోన్లో థర్టీ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్తో ఎన్ని ట్యాంక్స్ వస్తాయి అని అయితే అడుగుతున్నారు. సో ఇవాళ మనము థర్టీ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్ని X eight డ్రోన్తో అయితే మనం ఫ్లై చేస్తాము. ఎన్ని ట్యాంక్స్ వస్తాయో చూద్దాం. ఓకే, సో చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మన దగ్గర ఒక X eight drone రెడీగా ఉంది. సో బ్యాటరీస్ ఇన్స్టాల్ చేసుకొని వాటర్ ఫిల్ చేసుకొని ఫస్ట్ ట్యాంక్ అయితే ఫ్లై చేద్దాం. సో ఇప్పుడు మనం ఫస్ట్ ట్యాంక్ ఫిల్ చేస్తున్నామండి. సో ట్యాంక్ని కంప్లీట్గా అయితే ఫిల్ చేస్తున్నాము. Yeah okay. So tank fill చేసుకున్న తర్వాత బ్యాటరీ కనెక్ట్ చేసుకొని టేక్ ఆఫ్ అయితే చేసేద్దాం. సో ఫస్ట్ ట్యాంక్ మనం ఇప్పుడు ఫ్లై చేయబోతున్నామండి. ఒకసారి ఫ్లై చేసే ముందు బ్యాటరీలో ఎంత వోల్టేజ్ ఉందో మీరు స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. ప్రజెంట్ వచ్చేసి ఫిఫ్టీ పాయింట్ టూ అయితే ఉందండి. ఓకే, సో ఇప్పుడు మనం టేక్ ఆఫ్ చేద్దాం.
Pump open. Pump closed.
So first tank మనం స్ప్రే చేయబోతున్నాము.
Arm.
So first tank almost complete అయిపోతుందండి. మీరు స్క్రీన్ పైన గమనించవచ్చు. ప్రజెంట్ ఫ్లో వచ్చేసి టెన్ పాయింట్ టూ ఉంది.
Liquid failsafe on.
Yeah okay, exactly అయిపోయింది.
A B work.
So ఇప్పుడు మనము డ్రోన్ అయితే ల్యాండ్ చేద్దాం. సో ల్యాండ్ చేయడానికి ముందు ఉన్న వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ సిక్స్ పాయింట్ టూ అండి. మీరు స్క్రీన్ పైన కూడా గమనించవచ్చు.
So first tank అయితే మనం కంప్లీట్ చేసాము. సో మనకి వచ్చేసి మూడు నిమిషాల నలభై రెండు సెకండ్లు పట్టిందండి ఫస్ట్ ట్యాంక్ స్ప్రే చేయడానికి. అండ్ ప్రెసెంట్ బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ సెవెన్ పాయింట్ ఎయిట్. మీరు స్క్రీన్ పైన కూడా ఒకసారి మీరు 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 ఒకసారి చెక్ చేసుకోవచ్చు, ఫార్టీ సెవెన్ పాయింట్ నైన్ ఉంది ప్రెసెంట్. ఓకే, సో ఇప్పుడు మనం సెకండ్ ట్యాంక్ ఫిల్ చేద్దాం. సో చూస్తున్నారు కదండి, మనం ఇప్పుడు మనం సెకండ్ ట్యాంక్ మనం ఫిల్ చేస్తున్నాము. సో సెకండ్ ట్యాంక్ ఇప్పుడు మనం టేక్ ఆఫ్ చేయబోతున్నాము. బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ అండి ఎగ్జాక్ట్గా. Okay,
Pump open. Pump close. Arm.
So second tank కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి, మీరు చూడొచ్చు.
Liquid failsafe on.
Yeah, second tank అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. ఇప్పుడు స్క్రీన్ పైన మనం బ్యాటరీ వోల్టేజ్ కనుక గమనిస్తే ఫార్టీ ఫోర్ పాయింట్ ఫోర్ అండి.
A B work. Pump close.
So second tank ఇప్పుడే కంప్లీట్ చేసాము. మనకి వచ్చేసి మూడు నిమిషాల నలభై రెండు సెకండ్లు అయితే పట్టింది సెకండ్ ట్యాంక్ స్ప్రే చేయడానికి. అండ్ ప్రెసెంట్ బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ పాయింట్ నైన్ అండి, అంటే దగ్గర దగ్గర forty six volts. Okay, so ఇప్పుడు మనం థర్డ్ ట్యాంక్ని ఫ్లై చేద్దాం. థర్డ్ ట్యాంక్ని ఫస్ట్ ఫిల్ చేద్దాం. సో థర్డ్ ట్యాంక్ అయితే ఫిల్లింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు థర్డ్ ట్యాంక్ మనం స్ప్రే చేద్దాము. సో ఇప్పుడు ప్రెసెంట్ బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ సిక్స్ పాయింట్ వన్ ఉందండి. ఓకే, సో ఇప్పుడు నేను టేక్ ఆఫ్ అయితే చేస్తాను.
Pump open. Pump close. Arm.
So ఇప్పుడు మీరు స్క్రీన్ పైన వోల్టేజ్ కానీ గమనిస్తే ఫార్టీ త్రీ పాయింట్ టూ ఉందండి. సో if in case మీరు యూజ్ చేస్తున్నది twenty two thousand mAh battery అయితే మనకి మూడు ట్యాంక్సే వస్తాయండి, త్రీ ట్యాంక్సే వస్తాయి. సో మామూలుగా అయితే మనం ఇక్కడితో మనం స్ప్రేయింగ్ అయితే ఆపేస్తామండి. మామూలుగా twenty two thousand mAh battery అయితే ఈ వోల్టేజ్ దగ్గర మనము ఇంకా డ్రోన్ అయితే ల్యాండ్ చేసేస్తాం. డ్రోన్ వోల్టేజ్ అనేది ఫార్టీ త్రీ దాటకుండా మనం చూసుకుంటాం ట్వంటీ టూ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్లో.
Liquid failsafe on.
Yeah so third tank అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. సో ఇప్పుడు మనం ల్యాండ్ చేద్దాము. ఒకసారి Voltage కానీ చూస్తే ఫార్టీ త్రీ పాయింట్ టూ అండి.
A V work. Attitude.
So voltage వచ్చేసి ఫార్టీ త్రీ పాయింట్ టూ ఉంది.
Pump closed.
So third tank మనం స్ప్రే చేసామండి. టైం వచ్చేసి మూడు నిమిషాల యాభై ఆరు సెకండ్లు. Okay, so present battery voltage వచ్చేసి ఫార్టీ ఫోర్ పాయింట్ సెవెన్. మీరు స్క్రీన్ పైన కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. Okay, so if in case ఇప్పుడు twenty two thousand mAh batteries కానీ మనం కానీ ఫ్లై చేసుంటే ఎగ్జాక్ట్గా మనం ఈ వోల్టేజ్ దగ్గర ఆపేస్తామండి. ఎందుకంటే ఫార్టీ త్రీ కన్నా బిలో మీరు కానీ ఫ్లై చేస్తే ట్వంటీ టూ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్తో బ్యాటరీస్ అనేవి బాగా హీట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. బ్యాటరీస్ ఉబ్బుతాయి కూడా. కొన్ని కొన్నిసార్లు బ్యాటరీస్ ఏమవుతాయంటే డెడ్ డెడ్ కూడా అయిపోతాయండి. సో ఇవి కేవలం థర్టీ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్ అవ్వడం వల్ల మనం ఇంకా అంటే ఫార్టీ త్రీ దాటి కూడా మనం ఫ్లై చేసుకోవచ్చండి. ఓకే, సో ఇప్పుడు మనము ఫోర్త్ ట్యాంక్ మనం ఫిల్ చేద్దాము. Okay, so fourth tank filling అయితే అయిపోయింది. ప్రజెంట్ బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ ఫోర్ పాయింట్ నైన్ అండి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఫార్టీ ఫైవ్ అని చెప్పొచ్చు. సో ఇప్పుడు మనం ఫోర్త్ ట్యాంక్ని స్ప్రే చేద్దాం.
Pump open.
So మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీ దగ్గర ఉన్న ట్వంటీ టూ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్తో మీరు ఫార్టీ త్రీ వోల్ట్స్ దాటి మీరు ఫ్లై చేయకూడదు. If in case మీరు కానీ ఫ్లై చేస్తే మీ బ్యాటరీస్ అనేవి డెడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. సో ఇవి కేవలం థర్టీ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్తో మాత్రమే వర్క్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు మనం ఫోర్త్ ట్యాంక్ని ఫ్లై చేద్దాం.
Arm.
So fourth tank కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చింది.
Level first voltage. Liquid failsafe on.
Yeah, అయిపోయింది. సో ఇప్పుడు మనం డ్రోన్ అయితే Land చేద్దాం.
Level first voltage. A B work.
So present battery voltage వచ్చేసి forty one point nine అండి.
Level first voltage. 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 Pump closed.
Fourth tank కూడా మనం కంప్లీట్ చేసాము. మూడు నిమిషాల నలభై ఆరు నలభై ఆరు సెకండ్లు అయితే పట్టింది. అండ్ ప్రజెంట్ బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ త్రీ పాయింట్ త్రీ అండి. ఓకే, సో ఇప్పుడు మనము ఫిఫ్త్ ట్యాంక్ ఫిల్ చేద్దాం. చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనం ఫిఫ్త్ ట్యాంక్ అయితే మనం ఇప్పుడు ఫిల్ చేస్తున్నాము. సో ప్రజెంట్ బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ త్రీ పాయింట్ ఫైవ్ అండి. ఫ్లయింగ్లో ఉన్నప్పుడు అంటే డ్రోన్ మీరు ఫ్లై చేస్తున్నప్పుడు బ్యాటరీ వోల్టేజ్ అనేది ఫార్టీ వోల్ట్స్ కన్నా తగ్గకూడదండి. సో థర్టీ థౌజండ్ mah బ్యాటరీస్కి least voltage వచ్చేసి ఫార్టీ వోల్ట్స్ అండి. సో ఫిఫ్త్ ట్యాంక్ అయితే ఫిల్ చేసుకున్నాము.
Pump closed.
Yeah, ఇప్పుడు మనం ఫిఫ్త్ ట్యాంక్ మనం స్ప్రే చేయబోతున్నామండి.
Armed.
So ఇప్పుడు మీరు గమనిస్తే బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ point eight అండి.
Level first voltage.
So నేను ముందు చెప్పిన ఫార్టీ వోల్ట్స్ అనేది ఆల్మోస్ట్ రీచ్ అయిపోయింది.
Level first voltage. Level first voltage. Level first voltage. A B work. Level first voltage.
So fifth tank అయితే జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయింది. ప్రజెంట్ బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ పాయింట్ సెవెన్ అండి.
Level first voltage.
మనం డ్రోన్ అయితే ల్యాండ్ చేద్దాం ఫస్ట్.
Level first voltage. Level first voltage.
Level first voltage. Pump closed.
So fifth tank మనం మూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లో మనం ఫ్లై చేసామండి.
Level first voltage.
And present battery voltage మీరు కానీ చూస్తే స్క్రీన్ పైన ఫార్టీ టూ పాయింట్ టూ ఉంది.
Level first voltage.
Okay, so thirty thousand ఎంఏహెచ్కి లో వోల్టేజ్ ఎంత అని అడిగితే ఫార్టీ volts అని చెప్పొచ్చండి.
Level first voltage. Level first voltage.
సో ఫార్టీ వోల్ట్స్ కన్నా మీరు కానీ ఇంకా తక్కువగా డ్రాప్ చేస్తే, అంటే థర్టీ Nine కానీ థర్టీ ఎయిట్ కానీ బ్యాటరీ అనేది హీట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
Level first voltage. Level first.
Battery అనేది హీట్ అవుతుంది. At the same time battery ఉబ్బడానికి కూడా ఛాన్స్ ఉంటుంది, బ్యాటరీ డ్యామేజ్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయండి. సో లాస్ట్ వీడియోలో మనము ఇదే థర్టీ థౌసండ్ mah బ్యాటరీస్ని మనము ఎక్స్ నైన్లో మనం టెస్ట్ చేసినప్పుడు సిక్స్త్ ట్యాంక్ మనము స్ప్రే చేసిన తర్వాత కూడా మనకి ఫార్టీ పాయింట్ సిక్స్ ఉందండి వోల్టేజ్. సిక్స్త్ ట్యాంక్ మనం చేసిన టైంలో సిక్స్త్ ట్యాంక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి ఫార్టీ పాయింట్ సిక్స్ అండి. సో ఇప్పుడు మనము x8 డ్రోన్లో మనం స్ప్రే చేసినప్పుడు ఆఫ్టర్ ఫైవ్ ట్యాంక్స్ అంటే ఐదు ట్యాంకులు స్ప్రే చేసిన తర్వాత మనకి ఆల్మోస్ట్ ఫార్టీ పాయింట్ ఎయిట్ వరకు అయితే రీచ్ అయిపోయింది. సో ఇప్పుడు కానీ మనము ఇంకొక ట్యాంక్ కానీ ఫిల్ చేసి కానీ మనం కానీ టేక్ ఆఫ్ చేసామంటే ఖచ్చితంగా బ్యాటరీ వోల్టేజ్ అనేది థర్టీ నైన్కి లేదా థర్టీ ఎయిట్కి కూడా డ్రాప్ అయిపోతుందండి. ఓకే, సో ఇదైతే ఎట్టి పరిస్థితుల్లో సేఫ్ అయితే కాదు. సో ఇప్పటి వరకు మనం చేసిన రిజల్ట్స్ ప్రకారము ఫైవ్ ట్యాంక్స్ వరకు అయితే ఈజీగా చేయొచ్చండి, ఎవరికైనా రావచ్చని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనము ప్రతి ట్యాంక్ కూడా మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పైనే మనం ఫ్లై చేయడం జరిగింది. సో ఇంకొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇంకొంచెం ట్రై చేయగలుగున్నట్లయితే ఇంకొక ట్యాంక్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫైవ్ ట్యాంక్స్ అయితే స్టాండర్డ్గా రావడానికి ఎక్కువ ఛాన్స్ అయితే కనిపిస్తుందండి. ఓకే, సో చూసారు కదండి, థర్టీ థౌసండ్ mah బ్యాటరీని మనం x8 డ్రోన్లో ఫ్లై చేయడం అయితే జరిగింది. దగ్గర దగ్గర మనకి మనం ఫైవ్ ట్యాంక్స్ అయితే ఈజీగా స్ప్రే చేసామండి. ఇదే థర్టీ థౌసండ్ mah బ్యాటరీని మనం లాస్ట్ వీడియోలో ఎక్స్ నైన్ డ్రోన్లో మనం ఫ్లై చేసినప్పుడు మనకి సిక్స్ ట్యాంక్స్ వరకు అయితే వచ్చాయండి. సో x8 కన్నా ఎక్స్ నైన్లో కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ చూపించిందని అయితే మనం చెప్పొచ్చు. సో ఎప్పుడైనా సరే డ్రోన్ యొక్క ఫ్లైట్ టైం పెరగాలి అంటే మీ దగ్గర హై కెపాసిటీ బ్యాటరీ అన్నా ఉండాలండి. ఇక్కడ కెపాసిటీ అంటే sixteen thousand mAh, twenty two thousand mAh, అలానే థర్టీ థౌసండ్ mah అండి. Thirty thousand mAh capacity battery ఇది. సో హై అలానే హై కెపాసిటీ బ్యాటరీ అన్నా ఉండాలి, లేదా మీరు యూజ్ చేసే మోటార్ అన్నా పెద్దదై ఉండాలి. I mean X six, X eight అలానే ఎక్స్ నైన్. సో అప్పుడే మీరు ఎక్కువ ట్యాంక్స్ మీరు స్ప్రే చేసుకోగలుగుతారండి. సో నెక్స్ట్ వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ఆ వీడియోని మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ థర్టీ థౌసండ్ mah బ్యాటరీని కావాలనుకుంటున్న వాళ్ళు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే ఇప్పుడే కాల్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.